మా ఊరు హిస్టరీ.
ఉమ్.
మోదుగు పువ్వుల తోట తూర్పు ఎర్రని కోట, మోదుగు పువ్వుల తోట తూర్పు ఎర్రని కోట, సాయుధ వీరుల ఊట నైజామునే తరిమిన వేట, మోట బావిలో నీటి ఊటలై సాగిన ఉద్యమ పాట, దాని పేరే దాని పేరే దాని పేరే మాదన్నపేట, కష్టజీవులకు సద్ది మూట, దీని పేరే మాదన్నపేట, కష్టజీవులకు సద్ది మూట. కాకతీయుల కట్టడాల్లో పేరు మోసిన పెద్ద చెరువు, దొరలు ఏలిన ఆనవాళ్లే ఊరు కొప్పున పెద్ద బురుజు, మూడు బాటల కాడ ఉన్న ఎర్ర జెండే దాని రుజువు, ఎందరో అమరుల్ని ఎందరో అమరుల్ని ఎదలో దాసుకున్నది తల్లి తీరు, దీని పేరే దీని పేరే దీని పేరే మాదన్నపేట, కష్టజీవులకు సద్దిమూట, దీని పేరే మాదన్నపేట, కష్టజీవులకు సద్దిమూట. ఇట్లా ఊరి చరిత్ర రాస్తూ ఇక్కడ సాయుధ తెలంగాణ ఆ అమరవీరులను తెలుసుకుంటూ, మట్టన్న మల్లన్నల పురుషోత్తపురామన్నల ఎట్టి సంఖ్యలను తెంచి పురిటి నొప్పులతో గన్నది, అలసిపోయిన పల్లె తల్లికి జోలపాట పాడుకుంటూ గొట్టి ముక్కుల బ్రహ్మచారి గొంతునే ముద్దాడినది, దీని పేరే దీని పేరే దీని పేరే మాదన్నపేట, కష్టజీవులకు సద్ది మూట.
ఉమ్. ఓకే. ఓకే. ఆ. ఆ.